ఈరోజు వచ్చేసి టేపులు, మనం డైలీ వాడే దారం, థ్రెడ్ పైపింగు ప్లస్ కత్తెర, ఇవి నాలుగు చాలా ముఖ్యమైనవి. డైలీ వీటితోనే మన ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఇవి ఏవి వాడితే బాగుంటుంది, ఇది ఎలా వాడాలి, ఎలా మనం తెచ్చుకోవాలి అనే దాని గురించి చక్కగా వివరించాను. చూసి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచి పర్ఫెక్ట్ టైలర్ కావాలనుకుంటున్నారా? మీకు స్టిచ్చింగ్ లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓన్లీ కటింగ్స్ లోనే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అయితే మా దగ్గర ఒక సొల్యూషన్ ఉందండి. ఈ కటింగ్ పేపర్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయండి. ఈ కటింగ్ పేపర్స్ ఏంటంటే నడుము సైజు ప్రకారంగా మేము ఇస్తాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకొని పర్ఫెక్ట్ గా ప్లెయిన్ బ్లౌజ్ మీద పరుచుకొని కట్ చేసుకొని కుట్టుకోండి. మీకు పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఎటువంటి ముడత గానీ ఏదైనా ఉండదు దీంట్లో. మీకు ఈ ప్రోడక్ట్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్ వస్తుంది చూడండి, ఆ నెంబర్ కి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం బ్లౌజులు అంటే మినిమంగా మనం బ్లౌజులు కుడుతూ ఉంటాము, డ్రెస్సులు కుడుతూ ఉంటాము. కానీ స్టాండర్డ్గా ఉండాలంటే ఏ దారం వాడాలి, థ్రెడ్ పైపింగ్ వేస్తే మనం ఏ థ్రెడ్ పైపింగ్ వేయాలి, కత్తెర వాడితే ఏది వాడాలి, టేప్ వాడితే ఏది వాడాలి. ఎక్కువగా మనం వీటితోనే మనం ఘర్షణ జరుగుతూ ఉంటుంది డైలీ వచ్చేసి. ఇవి ఏంటి అంటే చాలామంది సిస్టర్స్కి తెలియదు ఏది వాడాలి, ఈ థ్రెడ్ తెచ్చుకున్నా ఎంత నెంబర్ వాడాలి, ఒకవేళ ఈ కత్తెర తెచ్చుకున్నా ఏ కత్తెర తెచ్చుకోవాలి. ఇవి రెండు సేమ్ ఉన్నాయి కానీ దీంట్లో మార్పులు ఏంటి, ఈ టేపులు కూడా సేమ్ ఉన్నాయి, దీంట్లో ఎందుకు వాడాలి మనం అనే దాని గురించి ఈరోజు మీకు చక్కగా వివరిస్తాను. చాలామంది సిస్టర్స్ అంటున్నారు, అన్నయ్య టేప్ ఏది వాడాలి, దారం ఏది వాడాలి, థ్రెడ్ పైపింగ్ ఏది వాడాలి, కత్తెర ఏది వాడాలి అని అడుగుతున్నారు. ఈ నాలుగిటికి నేను ఒకటే వీడియో పెట్టాలని నేనేం చేస్తున్నాను అంటే ఈరోజు ఒక వీడియోని పెడుతున్నాను. అందరికీ ఉపయోగపడే వీడియో, చక్కగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆయుధం కరెక్ట్ లేనిది ఏది చేయలేరనమాట. ఇప్పుడు మనం ప్రయాణించాలి అంటే మనకి రోడ్డు సహకరించాలి, లేదంటే బస్ అన్న దొరకాలి, లేదంటే బండి అన్న ఉండాలి, కనీసం సైకిల్ అన్న ఉండాలి. నడిచి అయితే మనం పోలేం కదా, పోలేస్తాం కానీ దూరం అయితే మనం పోలేం, దగ్గర అయితే పోలేస్తాం. అలాగే అదేంటి అంటే మనకి కూడా కొన్ని వస్తువులు పని చేసేటప్పుడు షార్ట్ కట్టు, కొంచెం లేటు, కొద్దిగా తొందరగా అయ్యే పనులు కూడా మన దగ్గర వస్తువులు అనేవి ఉంటూ ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనవి ఇవి నాలుగు అనమాట. అలా ఏంది అంటే ప్రతి దానికి కూడా కొన్ని కొన్ని ఇది ఉంటాయి, అవి మనం తెలుసుకొని చేసుకోవాలి, ఓకేనా? అయితే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం తెలుసుకుందాము అంటే కత్తెర గురించి తెలుసుకుందాం. ఈ కత్తెర చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కత్తెర వల్ల మనకేంటి అంటే ఇక మామూలు కత్తెరలు తెచ్చుకుంటూ ఉంటాం, కొద్ది కింద పడగానే అది తెగదు, లైట్ వెయిట్గా అనిపించదు, ఇబ్బంది పడేది మనమే అన్నమాట. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన కత్తెర మీరు తెచ్చుకోండి. అయితే ఇప్పుడు ఈ కత్తెరలో మనకి ఏంటంటే చూడడానికి రెండు సేమ్ ఉన్నాయి, కానీ ఇది కొంచెం బరువు ఉంది, ఇదేమో లైట్ వెయిట్గా ఉంది. ఇది మెయిన్ ఏంటి అంటే మనకి ఇక్కడ మొత్తం ఇనుము బయటికి కనిపిస్తూ ఉంటుంది, దీనికి ఇనుము కప్పబడి ఉంటుంది, ప్లాస్టిక్ వస్తుంది మొత్తం. మనకి చేతికి కూడా స్మూత్గా ఉంటుంది కట్ చేయడానికి. మిషన్ మీద ఇలా పెట్టినా ఆగుతుంది, ఎందుకంటే రబ్బర్ ఉంది కాబట్టి వెనక ఇది దానికి అతుక్కుని ఆగిపోతుంది. ఇదైతే మిషన్ తొక్కుతూ ఉంటే అటు ఇటు అని వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ షార్ప్గా తెగాలి అంటే దీంట్లో ఇదే, రెండు సేమే, కాస్ట్ సేమే, నెంబర్ కూడా సేమే. కానీ మనకేంటి అంటే పని ఎక్కువగా నడిచేది దీంతోనేనండి. ఇదేంటి అంటే చేతికి కూడా అబ్బుతుంది, కరెక్ట్గా ఉంటుంది, కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, మిషన్ మీద కూడా ఆగుతుంది అనమాట. ఇది చైనా కత్తెర అంటారు దీన్ని ఎక్కువ శాతం. ఇది ఫేమస్ అయిందనమాట. మనకి ఎక్కువగా పని కావాలంటే లైట్ వెయిట్గా ఇదే ఉంటుంది. దీన్ని మనం తెచ్చుకుంటే చాలా చక్కగా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ బ్రాండ్ అనేది దొరుకుతూనే ఉంటుంది మన దగ్గర, ఓకేనా. ఇలా ఈ రెండిట్లలో అయితే మనం దీన్ని వాడాలి. నెక్స్ట్ వచ్చేసి దారాలు. ఈ దారాలు ఏంటంటే ఇది 14 నెంబరు, ఇది వచ్చేసి 12 నెంబర్ అనమాట. ఇది నేనేంటి అంటే జాకెట్ కటింగ్కి అన్నీ కలిపి ముడి వేయడానికి తెచ్చానండి, కొంచెం దారం ఎక్కువగా. ఇదేమో నేను థ్రెడ్ పైపింగ్ వేయడానికి వాడతానమాట. 14 లేదా 12. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 14 వాడాలి, కొంచెం లావు తక్కువగా ఉన్న వాళ్ళకి 12 వాడాలి. ఇది సన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది, స్టాండర్డ్గా కూడా ఉంటుంది. ఇక ఇంతకు మించి 16, 18, 20 నెంబర్లు ఉంటాయండి. అవి పలుపు తాడు వేసినట్టే ఉంటాయి కానీ అందం చందం ఉండవు, ఆ పాదానికి సెట్ కావన్నమాట. ఇప్పుడు మనం వన్ సైడ్ పాదం పెడుతూ ఉంటాము, ఆ పాదానికి ఇవైతే మంచిగా సెట్ అవుతాయి. కొంచెం లావుగా ఉన్న వాటిని అయితే మనం పెట్టి వాడలేము, చాలా దరిద్రంగా చాలా అసహ్యంగా వస్తుంటుంది అనమాట. పైపింగ్ అనేది లూజ్గా రావడం, లేదంటే గుంజి పట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందువల్ల మనం ఏం చేయాలంటే షాప్కి వెళ్ళినప్పుడు 12వ నెంబరు గుర్తుంచుకోండి, 12 లేదా 14, ఇవి రెండింటిని తప్పనిచ్చి దేన్ని కూడా వాడొద్దు. వాడవచ్చులే కానీ మనకేమవుతుందంటే నీట్గా రాదు, పైపింగ్ అనేది నీట్గా ఉండదు, చూడడానికి లుక్ ఉండదు అనమాట. ఇలా మనం ఈ దారాలని మనం ఎంచుకోవాలి. ప్రతి దాంట్లో కూడా ఒక పనిని మనం చేస్తున్నాము అంటే దాంట్లో ఏది నీట్నెస్ వస్తుంది, ఏది రావట్లేదో మనం తెలుసుకున్నప్పుడే మనకి టైలరింగ్ అనేది అవకతవకలు మనకు తెలుస్తాయి అన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఇలా మనం ఈ వాడాము. ఈ వాడిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అసలు దారం. ఇక దారం అనేది ప్రతిసారి చాలామంది సిస్టర్స్ అంటూ ఉంటారు, అన్నయ్య సూది మనం దారం ఎక్కిగానే తెగిపోతుంది, అసలు నాకు ఏ ప్రాబ్లము అర్థం కావట్లేదు, నేనేమన్నా తేడా చేస్తున్నానా అర్థం కావట్లేదు అని చాలామంది సిస్టర్స్ అంటూ ఉంటారనమాట. అందువల్ల మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క దారాన్ని స్పీడ్ దారం అంటారు దీన్ని. ఇది వచ్చేసి 5 లేదా ఏరియాని బట్టి 6-7 రూపాయలు అలా అమ్ముతారండి. డబ్బా తీసుకుంటే చాలా తక్కువకు వస్తుంది, మినిమం 500లో వస్తుంది డబ్బా వచ్చేసి. ఈ దారాలు అయితే మనకి చాలా స్టాండర్డ్గా ఉంటాయి, తెగవు అనమాట. మెయిన్ ఏంటి అంటే తెగదు, దారం గట్టిగా ఉంటుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో మీకే అర్థమవుతుంది కదా. ఇంకో చూడండి, చాలా గట్టిగా ఉంటుంది. గట్టిగా ఇలా తెంపితే తప్పనిచ్చి తెగదు, అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనకి ఈ ఘాట్లో పడి మనం ఇలా గుంజినా కూడా ఇదే తెగుతుంది కానీ దారం తెగదు, అంత స్టాండర్డ్గా ఉంటుంది. స్పేడ్ దారాన్ని వాడండి. అంటే మిగతా దారాలు కూడా స్టాండర్డ్గా ఉంటాయి కానీ ఎక్కువగా మిషన్లకు సెట్ అయ్యేది ఇదేనమాట. నేను దేన్ని తక్కువ చేసి మాట్లాడను, దేని పనితనం దానికి ఉంటుంది. కానీ మన మిషన్కి ఇది అలవాటు చేస్తే నీట్నెస్ ఉంటుంది. కొంచెం టైట్ కుట్టు పెట్టినా కూడా ఇది ఆపగలుగుతుంది. వేరే దారాలు కొద్దిగా టైట్ కుట్టు వేసామనుకోండి, ఇప్పుడు కింద పైన లూజ్ చేయడం వల్ల ఏమవుతుంది, కస్టమర్ చాలా రోజులు ఆ యొక్క బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వేయలేరు అనమాట. అందుకని మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క చిన్న దారాన్ని మనం ఇది ఈ దారాన్ని తెచ్చుకుని కొంచెం టైట్గా పెట్టడం వల్ల ఏమవుతుంది, బ్లౌజ్ గట్టిగా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉండి చాలా స్టాండర్డ్గా వస్తుంది. ఇది వచ్చేసి ఈ దారం మీరు ఒక్కసారి మీరు తెచ్చుకున్నారంటే 3 బ్లౌజులు కుట్టుకోవచ్చు అనమాట. ఒక్క దారంలో 3 బ్లౌజులు అవుతాయి, 2 డ్రెస్సులు అవుతాయి. బాగా గుర్తుంచుకోండి. చాలా మీటర్లు ఉంటాయి అన్నమాట. దీనికి చాలా మంచిగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. ఇలా అంటే దగ్గరికి కూడా రాదనమాట, అలా అంత గట్టిగా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. దీన్ని అల్లకం కూడా దగ్గర దగ్గర వేస్తారనమాట, చాలా నీట్గా. చూశారు కదా. ఇక ఈ దారం గురించి అయితే మనం ఇంతవరకు అయితే ఇది తెలుసుకున్నాం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి టేపు. టేపులలో రబ్బర్ టేప్ ఉంటుంది, క్లాత్ టేప్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి క్లాత్ టేప్ అనమాట. క్లాత్ టేప్కి ఎప్పుడైనా కూడా ఇదేంటి అంటే రబ్బర్ క్లాత్ కూడా మంచిదే, నేను కాదని, కానీ ఉండగా ఉండగా ఇది సాగుతూ ఉంటుందన్నమాట. దీంట్లో కూడా మనకి ఏంటి అంటే రబ్బర్వి ఉంటాయి, క్లాత్ కూడా ఉంటాయి. ఇవి కూడా చూసుకోవాలి మనం. ఇది వచ్చేసి రబ్బర్దండి. ఇది ఇలా గుంజగానే సాగుతుంది, కానీ ఇది సాగదు. దీంట్లో క్లాత్ ఉంటుంది చూడండి, ఇగో దీంట్లో క్లాత్ పెట్టి పైన రబ్బర్ పెట్టి చేస్తారు. ఇది ఓన్లీ రబ్బర్తోనే తయారు చేస్తారనమాట. ఇది దీనికి దీనికి సేమ్ తేడా. ఇది సాగిపోయి మనకేమవుతుందంటే 1 ఇంచు అందరూ అంటూ ఉంటారు, అన్నయ్య నేను టేప్తో కొలిస్తే ఒక రకంగా వస్తుంది, బ్లౌజ్తో కొలిస్తే ఒక రకంగా వస్తుంది, అలా టైట్ అవుతుంది లేదంటే లూజ్ అవుతుందని. ఇదే ప్రాబ్లం అండి. టేపులు ఏమవుతాయంటే మనం ఇప్పుడు ఈ టేపు కన్నా ఈ టేపు 2 ఇంచులు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది సాగిపోయి. అంటే వాడగా వాడగా తెచ్చిన కొత్తలో మంచిగానే ఉంటుంది. మనం ప్రతిసారి దీన్ని ఇలా అంటూ ఉంటాము, ఇలా అంటాము, ఇలా అంటాము. ఇలా అన్నప్పుడల్లా ఏమవుతుంది, రబ్బర్ది ఏమవుతుంది, సాగే అవకాశం ఉంటుందన్నమాట. అలా సాగిపోయి 1 లేదా 2 ఇంచులు మనకి తేడా అనేది వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు చూద్దాం, ఇది కూడా ఏమన్నా సాగిపోయి ఉందేమో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా. ఇలా మనకేంటి అంటే ఇలా చెక్ చేయడం వల్ల మనకి చక్కగా మనకి చాలా ఈజీగా వస్తుంది అనమాట, ఓకేనా. ఇంక ఇలా చూడండి, కొద్దిగా సాగిపోయే ఉంది. ఇలా మొత్తం మీద మనకేంటి అంటే కొద్దిగా తేడా అనేది వస్తూనే ఉంటుంది. ఇలా సాగినప్పుడు కూడా మనం చూసుకున్నాం అనుకోండి, దాని ప్రకారం మనకి చక్కగా అనిపించదు, ఓకేనా. ఇలా మనం ప్రతిదీ కూడా చూసుకోవాలి. ప్రతిదీ కూడా మనం చూసుకుంటే ఏమవుతుందంటే ఈ సాగేది ఎక్కడో మనకు అర్థమవుతూ ఉంటుంది, ఓకేనా. ఇంకా చూడండి కొద్దిగా ఇలా అనిపిస్తుంది. ఇలా గట్టిగా గుంజి చూసినా కూడా మనకి ఎటుపోయి 1 ఇంచు పెద్దగానే ఆ టేప్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా మనం ప్రతి పనిలో కూడా ఈ తప్పులు జరగకుండా చూసుకుంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఏది రాకుండా చక్కగా మనకి స్టిచ్చింగ్లు చేసుకోవచ్చు. ఎక్కువ మన వీటితోనే మన ఘర్షణ నడుస్తూ ఉంటుందండి పొద్దుగూకులు. ఇవి కరెక్ట్గా ఉంటే మనకి ఏది కూడా మనకి ప్రాబ్లం అనేది రాదనమాట, ఓకేనా. ఈరోజు వచ్చేసి ఈ యొక్క వీడియో ఈ 4 కూడా చెప్పాలని నేను చెప్పానండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో ఖచ్చితంగా అడగండి.